Arjun, a convoy is leaving from south west building.
I'm on the way sir.
Sir, camp 7.
God, very intelligent. Arjun, ఖురేషికున్న 7 houses నుంచి ఒక్కొక్క కాన్వాయ్ బయటకు వచ్చింది. మన వాళ్ళు ఎందులో ఉన్నారో తెలియదు.
ఎన్ని కాన్వాయ్స్ వచ్చినా చివరికి చేరాల్సింది ఎయిర్పోర్ట్ కే sir. They'll converge at the Wahab junction.
Arjun, నువ్వు చెప్పినట్టే all the vehicles are converging towards Wahab junction.
I can see them sir.
Bloody all the vehicles are taking different routes. We are running out of time. మన వాళ్ళు ఏ కార్లో ఉన్నారో తెలుసుకోకపోతే the mission is
Convoys అన్ని ఒకే టైం స్టార్ట్ అవ్వలేదు sir. There was a delay. Vehicles ఏ రూట్లో వెళ్తున్న విషయం మనకే కాదు సార్, వెహికల్స్ లో ఉన్న వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళందరికీ సోయిల్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి.
కృపా, Sohel ఏ కార్లో నుండి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడో ట్రాక్ చేయి.
Sir.
ఏ వెహికల్కి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయనేది ముఖ్యం కాదు సార్, ఎక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయన్నదే ముఖ్యం. సోయిల్ని కనుక మనం ఆపగలిగితే ఆటోమేటిక్గా కాన్వాయ్ అయిపోతుంది.
Get me the bloody ears on the cars.
मस्जिद की गली में लो। Take a right turn immediately.
Arjun, అన్ని కార్స్ కి ఒకే చోట నుండి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. Sohail is instructing them 7 kilometers to your west.
There is nothing here sir.
Instructions అక్కడి నుండే వస్తున్నాయి. కమ్యూనికేషన్స్ రీరూట్ చేసి ఉంటాడు. That is somewhere else. Diverting to eat our time. Arjun, మన వాళ్ళు ఎయిర్పోర్ట్ కి రీచ్ అయ్యారు. Hurry up, we don't have time.
What the hell is...
Sir, వాడు ఎక్కడెక్కడ ఉన్నాడు?
Arjun, Arjun already మన వాళ్ళని ఫ్లైట్ ఎక్కించారు.
సార్, వాడు కింద టన్నల్లో ఉన్నాడు.
A small change in the plan, Dad. Bomb blast G8 summit జరిగే ప్లేస్లో కాదు.
క్యా?
డెలిగేట్స్ ఉండే హోటల్లోనే బ్లాస్ట్ జరుగుతుంది. 180 delegates, 3 bombs.
Sohail,
Nothing Dad, I'll call you back.
The flight is on the runway already.
हाँ Sohail.
Arjun, face time on చేయి.
Arjun,
flight ఆపని చెప్పు. ఫ్లైట్ ఆగపోతే సాయిల్ ఊపిరి ఆగిపోతుంది. Call the flight back. The time is running out, damn it.
okay, relax. Chief, stop the flight.
No, I can't do that.
I said stop the flight.
Not possible.
Stop the flight!
Flight number 317, land immediately. Land immediately. It's emergency.
What do you want?
Airport నుంచి ఇండియన్ చెక్ పోస్ట్ నెంబర్ 45కి రావడానికి 2 hours పడుతుంది. నా ఫ్రెండ్స్ని అక్కడ తీసుకురా, నీ సోహెల్ని నేను నీకు అక్కడ ఇచ్చేస్తా. Your time starts now.
Qureshi Bhai, 3 months నుంచి ఈ మిషన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ये पाकिस्तान की इज्जत का सवाल है।
ये मेरे बेटे की जिंदगी का सवाल है। Let me get Sohail back. I will show him who I am. Sohail कहाँ है? कहाँ है मेरा बेटा? Sohail! No! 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 Sohail!
నీకు 2 గంటల టైం ఇచ్చింది నువ్వు కరాచీ నుంచి ఇక్కడ రావటానికి కాదు, నీ కొడుకుని ఇండియాకి షిఫ్ట్ చేయటానికి. బంద్ కరో ఈ కరాచీ అని ఇంతమంది సెక్యూరిటీని పెట్టినా ఇదంతా ఎలా చేశానని చూస్తున్నావా? ఆఫ్టర్ ఆల్ నీలాంటి టెర్రరిస్టులు బార్డర్లు దాటి ఇండియా వస్తుంటే ఇక్కడ ఇండియన్ ఆర్మీ సింగిల్ సిగ్నల్ చాలు, పాకిస్తాన్ బార్డర్స్ కూడా మార్చగలదు.
I'll kill you. I will kill you. I'll kill you.
కాల్చు. నీ కరాచీకి వచ్చి నేను కరాచీ నుంచే బయటికి రప్పించినోడిని. చావుకు తెగించినాడు బుల్లెట్కి భయపడ్డ ఖురేషి.
Arjun!
తెరా ఫోన్ है, तेरा बेटा सोहेल उठा.
सोहेल, सोहेल, तुम ठीक हो ना बेटा?
अस्सलाम वालेकुम ఖురేషి భాయ్, पहचाना मुझे?
कुलकर्णी साहब।
ఓ <laughs> thanks నన్ను గుర్తు పెట్టుకున్నందుకు.
अगर मेरे बेटे को कुछ हुआ ना।
ఖురేషి, నీ కొడుకుని గవర్నమెంట్ కస్టడీకి ఇవ్వలేదు, ఇంకా మా కస్టడీలోనే ఉన్నాడు. నేను ఓకే అంటే తప్ప నీ కొడుకు ఇక్కడి నుంచి కదలడు. You have to take a call.
Here is the deal. మేము నలుగురం బార్డర్ దాటి అటు వెళ్తే గానీ నీ కొడుకు ఇండియన్ బార్డర్ దాటి నీ దాకా రాడు.
నువ్వు చచ్చినా పర్లేదని షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ ఇచ్చిన ఇండియా కోసం ఎందుకురా ఇంత రిస్క్ చేశావు?
అది నీకు చెప్పిన అర్థం కాదు. ఎందుకంటే చంపైనా బతుకుదామని పాకిస్తాన్కి వచ్చావు, చచ్చని ఇండియాని కాపాడదామని నేను పాకిస్తాన్కి వచ్చాను.
ఇప్పటిదాకా నన్ను టచ్ చేసి కరాచీ నుంచి ప్రాణాలతో ఇండియా వెళ్ళిన వాడు లేడు.
Everything has a beginning Qureshi.